నెల్లూరు జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా వార్షిక police sports and games meet 2024 అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పాల్గొని బెలూన్లు ఎగరేసి స్పోర్ట్స్ మీట్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ముందుగా యావత్ భారత్ గర్వపడేలా 18 ఏళ్లకే ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించిన దొమ్మరాజు గుకేష్కు ఎస్పీ అభినందనలు తెలియజేశారు. అనంతరం గేమ్స్లో గెలుపొందిన విజేతలకు ఆయన బహుమతులు ప్రదానం చేసి అభినందించారు. గెలుపోటములు ముఖ్యం కాదని క్రీడా స్ఫూర్తితో ఆడాలని క్రీడాకారులకి ఎస్పీ పిలుపునిచ్చారు. క్రీడలు ఒక ఆటవిడుపుగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు సౌజన్య, మునిరాజా, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ అసోసియేషన్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
కెప్టెన్గా, కబడ్డీ వాలీబాల్ ప్లేయర్గా వారు క్రీడా జ్యోతిని కోరుతున్నారు. గౌరవ ఎస్పీ గారు ప్రారంభ.
సో మీ అందరికి తెలుసు, ఎవ్రీ ఇయర్ మనము ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్స్ మనం ఎవ్రీ డిస్ట్రిక్ట్లో మనము కండక్ట్ చేసుకుంటాము. సో ముందుగా మనకు 18 ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీట్స్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెన్ ఏదైతే ఉంటుందో మన యూనిఫామ్ ఫోర్స్లో ఎస్పెషల్లీ మనము ఈ క్రీడా స్ఫూర్తిని పెంచడానికి, దాని తర్వాత డిసిప్లైన్, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుకోవడానికి, తర్వాత హెల్త్ పరంగా కూడా మనం ఎలా హెల్తీగా ఉండడానికి కోసం అని చెప్పేసి మనము ఎవ్రీ ఇయర్ ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తాం. అదే కాకోకున్నట్టుగా మీ అందరికీ తెలుసు, సో మన పోలీస్ డిపార్ట్మెంట్లో మనకు వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ వల్ల మనకు స్ట్రెస్ వీటన్నిటికి దూరంగా మనం గడపడం కోసం, మన డిస్టిక్లో ఉన్నటువంటి అదర్ మెన్తో కోసం కలపడం కోసం ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తాం. సో మన బిజీ షెడ్యూల్లో ఇది ఒక 2 to 3 days ఏంటంటే మనం వాటన్నిటికీ దూరంగా వచ్చేసి ఇక్కడ మనము ఈ స్పోర్ట్స్ మీట్లో ఆఫీసర్స్ అందరూ, మెన్ అందరూ పాల్గొనేసి మన ఒక టీమ్గా ఉండడం కోసం అని చెప్పేసి కూడా, ఎందుకంటే ఈవెన్ టీమ్ స్పిరిట్ని కూడా మనకు గేమ్స్ అనేటివి తీసుకొస్తాయి. కాబట్టి ఎవ్రీ ఇయర్ మనం ఈ స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేస్తాము. So as a superintendent of police నా మెయిన్ ఏంటంటే మనం ఎంత బిజీ ఉన్నా కూడా మన హెల్త్ పరంగా మనం దాన్ని మన హెల్త్కి సంబంధించి మాత్రం మీరు ఎప్పుడూ కాన్షియస్గా ఉండాలి. సో మనం ఎంత సంపాదించుకున్నా కూడా హెల్త్ అనేది మనము మెయింటైన్ చేయాలి. కాబట్టి సో ప్రతి ఒక్కరికి, ఆఫీసర్స్కి, మెన్కి నా సైడ్ నుంచి ఏంటంటే మనం ఎంత బిజీగా ఉన్నా కూడా కొద్దిగా హెల్త్ మీద కూడా మనము దృష్టి పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.